అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తెచ్చారంటమ్మా. అర్థమవుతుంది కదా మీకు? దేవుడికి ఎంత పరిశుద్ధత ఉందో వీళ్ళకి అవసరం లేదు. దేవుడు ఎంత గొప్పవాడో వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళ దృష్టిలో దేవుడు అనగానే అయ్యి ఏముంటుందయ్యా, ఆ పరిశుద్ధ స్థలం ఒకటి ఉంది, అతి పరిశుద్ధ స్థలం ఒకటి ఉంది. రెండింటినీ కూడా దేంతో తయారు చేశారు? టెంట్తోనే తయారు చేశారు. టెంట్లో ఉన్నటువంటి రెండు గదుల మధ్య ఒక తెర ఒకటి ఉంటుంది. ఆ తెరను చేయితో ఎలా అంటే అదే వెళ్ళిపోతుంది. లోపలికి మేము ఎలాగైనా వెళ్ళొచ్చు. లోపల ఏముంటుంది మహా అంటే తుమ్మ చెక్కలతో చేసినటువంటి దేవుని మందసం అనేది ఒకటి ఉంటుంది. దాని మీద బంగారం పొదిగించేసి ఉంటుంది. రెండు దేవదూతలు కెరూబుల్లాగా రెక్కలను విప్పి కూర్చున్నటువంటి రెండు దేవదూతలు అక్కడ కూర్చున్నట్లుగా ఉంటుంటుంది. ఆ తుమ్మ చెక్కల పెట్టెలోని 10 ఆజ్ఞలు కలిగిన పలకలు, అహరోను గారు చిగురించినటువంటి కర్ర, మన్నా పాత్ర, ఇవే కదా ఉండేది. ఇది మేము చూడలేదా? అంతకంటే ఇంకా ఆయనలో ఏముంది అని అనుకున్నారు. దేవుడు ఆజ్ఞాపింపనటువంటి ఒక ధూపార్తిని పట్టుకుని లోపలికి వెళ్ళారంట. దేవుడు ఏమంటే ఆయన అతి పరిశుద్ధుడు, లెక్క లేకుండా వెళితే ఆయన ఊరుకుంటాడా? అమ్మా ఇక్కడ ఇంతమంది ఉన్నారు, కమిషనర్ దగ్గరకు డైరెక్ట్ గా పోండి. అమ్మా లేకపోతే మీ దగ్గర ఉన్న ఎస్ఐ దగ్గరకు డైరెక్ట్ గా పోండి. పోగానే ఫస్ట్ ఏమంటాడు, ఎవరు నువ్వు అని అంటాడు. పర్మిషన్ లేకుండా లోపలికి పోవటానికి లేదు ప్రియమైన దేవుని పిల్లల. అక్కడికి వెళితే వాళ్ళు ఎప్పుడైతే దేవుణ్ణి అండర్ ఎస్టిమేట్ చేశారో, తక్కువగా అంచనా వేశారో, వెంటనే ఏమైందంట, ఆయన సన్నిధికి వేరొక అగ్నిని తమకు దేవుడు ఆజ్ఞాపించని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. ఎవరు వీళ్ళు? అహరోను గారి పిల్లలు. అహరోను గారి పిల్లలైతే ఏంటి, అహరోను గారు అయితే ఏంటి, మోషే అయితే ఏంటి, ఇంకెవరైతే ఏంటి? ఆయనకి ఏమైనా భయమా? ఆయనకేం భయం లేదు ప్రియమైన వాళ్ళు. కనుక ఒళ్ళు జాగ్రత్తగా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని దేవుని సన్నిధిలో, ముఖ్యంగా దేవుని మందిరంలో, దేవుని సంఘంలో ఉండాలి.